Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా ఇవాళ వీడియో? నిన్న వచ్చేసి నేను నా స్టోరీ పెట్టానండి, పార్ట్ వన్ పార్ట్ టూ కింద నేను వెయిట్ లాస్ జర్నీ ఎలా చేశాను, సేమ్ టైం కోచ్ ఆపర్చునిటీ ఎలా తీసుకున్నాను, ఎలా నా ఫ్యామిలీ విషయాలు కూడా కొన్ని షేర్ చేసుకున్నాను ఆ టూ వీడియోస్లో. ఎవరైనా వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి, అప్పుడు నేను ఇదేం చెప్తున్నాను మీకు అర్థమవుతుంది. ఆ స్టోరీస్ చూసిన వాళ్ళందరూ నన్ను అడిగారండి కొంతమంది, ఏంటి ఆ క్వశ్చన్ అంటే, మేడం మీరు థర్టీ టూ కేజీస్ తగ్గారు మంచిగా, ఆ థర్టీ టూ కేజీస్ తగ్గినప్పుడు మీరు ఎలా అంటే క్రేవింగ్స్ ఉంటాయి కదా, ప్రతి మనిషికి తినాలన్న కోరిక ఎక్కువ ఉంటుంది, ఆకలి తక్కువేనండి ఎవరికైనా, తినాలన్న కోరికతోనే మనం ఎక్కువ తినేస్తూ ఉంటాం, ఆకలితో తినం ఎవరిని తిన్నా సరే. మీరు క్రేవింగ్స్ని ఎలా కంట్రోల్ చేసుకున్నారు అని చెప్పేసి అడిగారండి. ప్రతి మనిషికి ఉంటాయండి క్రేవింగ్స్, ఇప్పుడు నాకు కూడా ఉంటాయి. సాయంత్రం ఏదైనా చూసాము, ఇప్పుడు నాకు సంథింగ్, నాకు మాలపూరి చాలా ఇష్టం, స్వీట్ అది తెలుసు కదా మీకు, అది చూస్తే అది షార్ట్స్లో వచ్చినా లేదు వెళ్తూ చూసినా చాలా నాకు తినాలని అనిపిస్తూ ఉంటుంది. బిర్యానీ, ఎవరికైనా బిర్యానీ ఎమోషనల్, బిర్యానీ తినాలనిపిస్తుంది, ఎవరికైనా చికెన్ ఎమోషనల్, చికెన్ తినాలనిపిస్తుంది, కొంతమంది కొన్ని స్వీట్స్, కొంతమంది అలా కొన్ని కొన్ని ఉంటాయి ట్రిగ్గర్ చేసే ఫుడ్స్, అవి చూసినప్పుడు తినేయాలనిపిస్తుంది. అందరూ తింటుంటే కూడా ఇంకెందుకులే ఈ లైఫ్ తినకుండా అనిపించి తినాలనిపిస్తుంది. మనకు ఆకలేసి తినం అవన్నీ. మనం మంచి బిర్యానీ స్మెల్ వచ్చింది, మనకు ఆకలేసి మనం బిర్యానీ తినం, ఆ స్మెల్కి తింటాం, తినాలి తినాలి అనే కోరికకి తింటాం. చికెన్ మంచిగా వండుతున్నారు వాసన వస్తుంది, తినాలి తినాలి అనే కోరికకి తింటాం మనం. అలా cravings మీరు ఎలా కంట్రోల్ చేసుకున్నారు, మరి ఇలాంటి వాటిని మీరు ఎలా ఓవర్కమ్ చేశారని అడిగారు అనమాట. మరి చెప్తానండి కంపల్సరీ. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇక స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దు, మీ పేరు, మీ డీటెయిల్స్, హైటు, వెయిట్, మీరు అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ problem, weight loss, weight gain, children nutrition, children దేనికి దేనికోసం వచ్చారు, బోన్ హెల్త్, అది నాకు మెన్షన్ చేయండి. ఫోన్స్ ఎక్కువ మంది చేస్తూ ఉంటారు కాబట్టి ఫోన్ కలవని వాళ్ళు వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి మనం క్రేవింగ్స్ని? ఫస్ట్ మీ దగ్గర ఉన్న ఒక ఆయుధం ఏంటి అంటే మీరు క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకోవడానికి మల్టీ విటమిన్ అండి. మనకి మీ కోచ్ ఎవ్వరు ఏమి ఇచ్చినా ఫస్ట్ ఏమి ఇస్తారు మీకు? Formula one, protein, afresh shakement, ఈ నాలుగు ఇస్తారు. ఈ నాలుగు తర్వాత మీకు ఇచ్చేది ఏంటి అంటే మల్టీవిటమిన్ ఇస్తారు కంపల్సరీ. ఇక్కడ నా దగ్గర లేదు బాటిల్, చూపిద్దాం అంటే లోపల ఎక్కడ ఉంది. మల్టీవిటమిన్ ఇస్తారు మీకు ఖచ్చితంగా. ఆ మల్టీవిటమిన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి మీరు వెయిట్ లాస్. చాలామంది మల్టీవిటమిన్ తీసుకో తీసుకోమ్మా అంటే మాకు వేరే కంట్రీ నుంచి, యూఎస్ నుంచి మా మా బ్రదర్ తెచ్చాడు అది వేసుకుంటాను, లేదు నాకు షాప్లో దొరికిన బాటిల్ తెచ్చుకున్నాను అది వేసుకుంటాను, మల్టీవిటమిన్ వేసుకోకపోయినా పర్లేదు నాకు వెయిట్ లాస్కి ఏది ఉందో అది చెప్పండి ఫస్ట్, ఇలా అంటారు. మీరు మీ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మల్టీవిటమిన్ వేసుకోవాలి. మల్టీవిటమిన్ ఉండే క్రోమియం మీ క్రేవింగ్స్ని కంట్రోల్ చేయడానికి చాలా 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 హెల్ప్ అవుతుంది తెలుసా అండి. ఎంత హెల్ప్ అవుతుందంటే అంత హెల్ప్ అవుతుంది. ఇంకా రెండోటి వచ్చేసి ప్రోటీన్ ఫుడ్. మీరు ఎక్కువ మీ బాడీకి ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడం మొదలుపెట్టారు, మీ క్రేవింగ్స్, మీ హంగర్ లెవెల్స్ సాటిస్ఫై అవుతూ ఉంటాయి అన్నమాట. ఎలా ఇవ్వాలి మరి ప్రోటీన్ ఫుడ్? మీరు మీరు ఎలా చేస్తారు అంటే, మనం తినే రొట్టెలు రెండు తిని మూడు తిని ఇంత ప్రోటీన్ ఫుడ్ ఇవ్వకూడదు. మీరు ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ ఇస్తున్నప్పుడు మీరు తినే పోర్షన్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు చపాతీ తింటున్నాం, మనం డైట్లో ఉన్నాము, అంత చికెన్ కర్రీ పెట్టుకున్నాం, ప్రోటీన్ కదా చికెన్ కర్రీ అని చెప్పేసి అలా పెట్టుకోకూడదు. మీరు ఇంత చికెన్ కర్రీ తినాలి అనుకున్నప్పుడు ఒక రొట్టె పెట్టుకోవాలి. మీరు ఇంత చికెన్ కర్రీ తినాలనుకున్నప్పుడు కొంచెం రైస్తోనే తినాలి. అలా మరి ఇప్పుడు మనం మిల్ మేకర్తో మంచిగా కర్రీ చేసుకొని తినొచ్చు. మరి మిల్ మేకర్ ఇంత తిని మరి రైస్ ఇంత తినొచ్చా? తినకూడదు. రైస్ ఇంత తిని మిల్ మేకర్ ఇంత తినాలి ప్రోటీన్. మరి మష్రూమ్ కర్రీ ఇంత తినాలి, రైస్ ఇంత తినాలి. అంటే ఈ పోర్షన్ పెరుగుతుంది. ప్రోటీన్ పోర్షన్ పెరిగినప్పుడు కార్బ్స్ ప్రో పోర్షన్ మనం తగ్గించుకోవాలి. అర్థమైందా నేను చెప్పే? మీకు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా ప్రోటీన్ ఎక్కువ తిన్నాం తినమన్నాం కదా అని కార్బ్స్ని అంతే లెవెల్లో మెయింటైన్ చేసి ప్రోటీన్ అంతే లెవెల్లో మేము మెయింటైన్ చేయకూడదు. మనం కార్బ్స్ని కొంచెం తగ్గించుకొని అక్కడ మీరు ప్రోటీన్ పెంచుకుంటే మీరు ప్రోటీన్ తీసుకోవటం వల్ల మీ హంగర్స్ కంట్రోల్ అవుతాయి. సేమ్ టైం మీ క్రేవింగ్స్ అంటే తినాలన్న కోరిక ఉండదు. ఉండకపోవడం వల్ల మనం తినము, మనం ఓవర్ వెయిట్ అవ్వము. సేమ్ టైం మనం ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటాం కాబట్టి బాడీకి మజిల్ బాగా బిల్డ్ అవుతుంది, స్కిన్ బాగా టైట్ అవుతుంది, స్కిన్ బాగా ఇంచు లాస్ అవుతుంది, బాడీ మంచి షేప్లో ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం తీసుకునే ముందు ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. ఉదయం సాయంత్రం షేక్ తాగుతారు, ఓకే, వెల్ అండ్ గుడ్, మంచిగా ఉంటుంది. ఫ్రెష్లు తాగుతారు, ఓకే. మధ్యాహ్నం తీసుకునే ఫుడ్లో మీరు ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. జంబో డ్రింక్ అని ఉంటుంది, జెడ్ డ్రింక్ అని ఉంటుంది అనమాట. అది వచ్చేసి వీడియో నేను ఆల్రెడీ చేసి పెట్టాను, ఎలా కలుపుకోవాలి, మీరు జెడ్ డ్రింక్ ఎలా కలుపుకోవాలో ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, చూడండి. లేదు అంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదు అంటే నాకు మెసేజ్ చేసినా మీకు లింక్ని ఫార్వర్డ్ చేస్తాను. ఆ జెడ్ డ్రింక్ చేసుకొని తాగండి. మీకు మూడే మూడు చూస్తున్నాను నేను. ఫస్ట్ మల్టీవిటమిన్ తీసుకోండి, రెండోది ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, మూడోది జెడ్ డ్రింక్ చేసుకొని తాగండి. ఈ మూడు చేసుకొని తీసుకున్నారు అంటే మీ వెయిట్ లాస్కి హ్యాపీగా ఉంటారు, వెయిట్ లాస్ అవుతారు. సేమ్ టైం మీ cravings కంట్రోల్ అవుతాయి. నేను చేసింది ఇదే. నా thirty two K Gs weight loss జర్నీలో నేను ఎక్కువ చేసింది ప్రోటీన్ ఫుడ్ తీసుకోవటం, కంపల్సరీ మల్టీవిటమిన్ తీసుకోవటం, కంపల్సరీ జెడ్ డ్రింక్ డైలీ తీసుకోవటం. మల్టీవిటమిన్ కూడా నేను ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం రెండు వేసుకునేదాన్ని తెలుసా అండి. మనం ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు మనకి ఒకటి సరిపోదు. సెల్యులాస్ అయినా మల్టీవిటమిన్ అయినా ఏదైనా డబల్ క్వాంటిటీ వేసుకోవాల్సిందే. నేను వేసుకుంటాను, నేను వేసుకున్నాను. అది మీ కోచ్ని అడిగి మీరు వేసుకోవాలా వేసుకోవద్దా అనేది మీ కోచ్ని అడిగి మీరు తెలుసుకోండి, ఓకేనా. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీకు నేను చెప్పిన పాయింట్స్ అర్థమైనాయి అనుకుంటున్నాను. చక్కగా ఫాలో అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, ఓకేనా. వాట్సాప్ కూడా చేయొచ్చు మీరు. ఇంకా మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, లేదు మీరు కూడా కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. కోచ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ ఉంటుంది, మా ఫుల్ సపోర్ట్ కూడా ఉంటుందన్నమాట. ఈ రెండింటితో మీరు మంచి కోచ్ కావచ్చు. ఇంకా లేట్ చేయకుండా మీరు వెయిట్ లాస్ అవ్వాలి, ఈ న్యూ ఇయర్కి న్యూ లుక్తో కనిపించాలి, ఈ న్యూ ఇయర్ నుంచి అయినా నేను మారాలనుకుంటున్నా, సర్లే పోనీ రెండు వేల ఇరవై నాలుగు ఎటుగుడి పోయింది, రెండు వేల ఇరవై ఐదు అయినా నేను మారాలనుకుంటున్నా అనుకునే వాళ్ళు ఈలోపు డెసిషన్ తీసుకొని జనవరి ఫస్ట్కి మంచిగా స్టార్ట్ చేయండి. మంచిగా రెండు వేల ఐదులో సగంకి వెళ్ళేసరికి మీరు మంచి షేప్లో ఉండండి, మంచి బాడీ వెయిట్లో ఉండండి, మీ ఐడియల్ వెయిట్లో ఉండండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.